Power star Pawan Kalyan తో సుజిత్ తీస్తున్న సినిమా ఓజీ. ఇక రీసెంట్ గా ఇందులో విలన్ తాలూకు లుక్ ని వదిలింది ఫిలిం టీం. ఆ తర్వాత మూవీ టైటిల్ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ కాదని తేలింది. అసలు లెక్క మారింది. సుజిత్ విజన్ మీద సోషల్ మీడియాలో గట్టి చర్చ జరుగుతోంది. ఇంతకీ ఈ మూవీ టైటిల్ ఫుల్ ఫామ్ ఏంటి? Take a look.
Power star president AP elections మీద ఫోకస్ పెంచాడు. ఫ్యాన్స్ అటు పవన్ పొలిటికల్ జర్నీ చూస్తే తన సినిమా అప్డేట్స్ విషయంలో కూడా క్యూరియాసిటీ చూపిస్తున్నారు. రీసెంట్ గా ఓజీలో విలన్ లుక్ వచ్చింది. ఇమ్రాన్ హష్మీ పాత్ర తాలూకు అప్డేట్ రాగానే ఆ వీడియో కాస్త వైరల్ అయింది. అయితే ఇక్కడ విలన్ పాత్ర వల్ల ఒక మ్యాటర్ మాత్రం తేలిపోయింది. ఓజీ అంటే ఏంటో క్లారిటీ వచ్చేసింది. మొదట్లో ఓజీ అంటే ఓజాస్ గంభీర్ అన్నారు. ఆ తర్వాత కాదు కాదు ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అనేశారు. ఇక గ్లింప్స్ వచ్చాక నిజమే, ముంబై వదిలేసిన గ్యాంగ్స్టర్ తిరిగొస్తే ఎలా ఉంటుందనేలా గ్లింప్స్ ఉన్నాయన్నారు. కానీ పవన్ పోలీస్ గానే మళ్లీ ముంబై వస్తాడనే ప్రచారం కూడా జరిగింది. ఈ రెండు థీరీస్ ఎలా ఉన్నా ఓజీ అంటే ఏంటో మాత్రం ఇప్పుడు క్లారిటీ వచ్చేసింది. ఓజీ అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్ కాదు, ఓజాస్ గంభీర్ అని క్లారిటీ వచ్చింది. ఓజాస్ అంటే ఆయుర్వేదంలో హెల్దీగా లేదంటే సంపదతో కళకళలాడే లేదా ఆరోగ్యంగా ఉండు అనే అర్థాలొస్తాయి. గంభీర్ అయితే తన పేరు. సో గంభీర్ కి విలనిచ్చే వార్నింగ్ లో నిగూఢంగా ఒక్క విషయం దాగుంది. హీరో పేరు గంభీర్ అయితే ఓజాస్ గంభీరే ఓజీకి ఫుల్ ఫామ్ అని అనుకోవాల్సి వస్తోంది. అలా ఓజీ విషయంలో ఇప్పుడు క్లారిటీ వచ్చిన అఫీషియల్ అనౌన్స్మెంట్ ఉగాదికి రాబోతుండటంతో మరికొన్ని వారాల్లో ఓజీ టైటిల్ అఫీషియల్ గా కన్ఫర్మ్ కాబోతోంది.